హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు మన తోట దగ్గరికి అయితే డ్రోగో డ్రోన్స్ వాళ్ళు అయితే వచ్చారు ఈ డ్రోన్తో స్ప్రే చేస్తే మన టమాటా చెట్లకు ఎలా ఉంటుంది ఏమనేది టమాటా చెట్లకు పనికి వస్తుందా పనికిరాదా అనేది కూడా ఈ వీడియోలో అయితే పూర్తిగా చూడండి ఎందుకంటే మీరు చూసిన తర్వాత మీకే తెలుస్తుంది అన్న నేను ఎలా పలానా డ్రోగో డ్రోన్స్ కంపెనీ నుంచి వచ్చాను డ్రోన్ స్ప్రేయింగ్ మీకు ఎలా ఉందన్న డ్రోన్ స్ప్రే బాగానే ఉంటుంది కానీ కానీ టమాటా చెట్లకు అయితే పనికిరాదు ఇది మొక్క వచ్చి ఇరవై రెండు రోజులు మొక్క ఇది ఇరవై ఐదు రోజులు దాని ప్రెషర్ కి వచ్చి మొక్క అనేది కింద అడుగు వరకు ఇరిగిపోతుంది అంటే ఇప్పుడు మామూలుగా కొద్దిగా హైట్ పెట్టి కొట్టుకుంటే ఇబ్బంది ఉండదేమో కదా హైట్ పెట్టి కొట్టుకుంటే మందులు ఇప్పుడు ఉండే దానితో కాస్ట్ ఎక్కువ అవేమైతే అది గాలికి వెళ్ళిపోతుంది ముందు తప్ప చెట్ల మీద అయితే పడదు మరి ఇప్పుడు మరి ఎలా అంటా ఉన్నా మామూలు టమాటా చెట్లకి ఈ పక్క అంటే కొట్టలేదు కానీ మేము వేరే పక్క కొట్టం అటు సైడ్ పెద్ద ఇబ్బంది ఏమి అనిపించలేదు మరి మాకు అటు సైడ్ ఇబ్బంది ఏదో అనిపించలేదు అంటే ఆ పక్క ఎలా ఉందేమో తెలియదు కానీ అంటే ఆ పక్క కట్లు కట్టకుండా మామూలు నేల మీద ఉంటుంది మొక్క అది అటు సైడ్ కట్లు కట్టరు ఇక్కడ చెట్లు బాగా పొడువు పెరుగుతాయి ఇక్కడ భూమి వచ్చి బాగుంటది అనమాట సత్తవా కాబట్టి ఏమైతుందంటే ఇక్కడ చెట్లు బాగా పొడవు అవుతాయి కాబట్టి చెట్లు విరిగేదానికి ఒప్పుకోరు కట్టి ఖచ్చితంగా కట్టాల కాయ బరువుకు తట్టుకోదు చెట్టు కట్టలేకుండా అయితే ఇక్కడ చుట్టుపక్కల పొలాలు కానీ ఏమి ఈ పక్క అంతా మా పక్క అంతా ఈ మదనపల్లి సైడ్ చుట్టుపక్కలంతా ఖచ్చితంగా కట్టి ఉండే ఉంటుంది ఇప్పుడు కట్లు కట్టకైనా ఇప్పుడు కట్లు కట్టకైనా మొక్క అప్పుడు అయినా కొట్టించుకుంటారా ఇప్పుడు కొట్టేదానికి హైట్ ఎక్కువ కర్ర వచ్చి పది అడుగులు పైన వస్తుంది అడుగులు అవును అప్పుడు స్ప్రే చేసిన కర్రల మీద పడుతుంది గాలికి వెళ్ళిపోతా చెట్ల మీద గ్యారెంటీ లేదు కదా అంటే ఇప్పుడు మాది డ్రోన్ ఉంది కదా ప్రెజర్ కింద వస్తాయేమో ప్రెజర్కి అంటే ఎంతసేపు కట్లు అవి ఆ ప్రెజర్ వచ్చి కట్టి లెవెల్ గా నువ్వు పోలేవు ఆ కట్టి పన్నెండు అడుగులు ఉంటే నువ్వు పదహైదు అడుగులు పోతావు మినిమం అప్పుడు ఏమైతుంది గాలికే పోతుంది చెట్ల మీద ఎందుకు పడుతుంది స్ప్రే నీ మొక్క రెండు అడుగులు ఉంటుంది అన్న మొక్క రెండు అడుగులు కాదు మూడు అడుగులు కూడా వస్తుంది ఓకే మూడు అడుగుల పైన ఉంటుంది మొక్క అప్పుడు పడదా కట్టెల పైన పైన కట్టెల పైనుంచి వెళ్ళేటప్పుడు డ్రోన్ పడదా స్ప్రే పడదు మందు పడదు మందులు కాస్ట్ ఎక్కువ కాబట్టి డ్రోన్తో స్ప్రే చేయలేదు టమాటా చెట్లు ఓకే అంటే చుట్టుపక్కల మొత్తం అన్ని కట్లే కామన్ గా పక్క మదనపల్లి చుట్టుపక్కల మొత్తం అంతా కట్లే ఇది ఏ డిస్టిక్ అన్నా మామూలుగా ఇది అన్నమయ్య డిస్టిక్ ఇది ఏ విలేజ్ ఇది వచ్చి నేనైతే చెప్పాను కదా వీడియోలో చూడండి మీకు డెమోగా చూపిద్దామని చెట్లు ఎలా ఉంటుంది ఏమనేది వీడియో చూసే వాళ్ళకు కూడా క్లియర్గా అర్థమవుతుంది అందుకోసమనే ఈ డెమో వీడియో కూడా చేస్తున్నా చూసిన తర్వాత మీరే చెప్పండి నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పు ఉందా లేదా అనేది కూడా ఎవరైనా కూడా ఇలాగ చెట్లు ఊగిపోయి ఇలా ఉంటే ఒప్పుకుంటారా ఒప్పుకోరు కదా స్టార్టింగ్ డ్రోన్ ఫిట్టింగు స్టార్టింగ్ ఎలా అవుతుంది ఏమనేది ఈ వీడియో అనమాట చూడండి ఎందుకంటే రివర్స్లో వస్తుంది అనమాట కావాల్సిన మ్యాటర్ ఫస్ట్ తర్వాత అవసరం లేని మ్యాటర్ నెక్స్ట్ అనమాట అంతే ఇక నేనైతే డ్రోన్తో ఏం స్ప్రే చేయించలేదు ఎందుకు చేపించలేదంటే ఇంకా ఆల్రెడీ మీకు డెమో వీడియో చూపించా దాని స్పీడు దాని ప్రెజరు దాని సౌండ్ అంతా చూసారా ఆల్రెడీ వీడియోలో చూసిన తర్వాత అలాగ చెట్లు ఏమైపోతాయి పాడైపోతాయని తెలిసిన తర్వాత కూడా డ్రోన్తో స్ప్రే ఎవరైనా చేపిస్తారా కాబట్టి నేను కూడా స్ప్రే చేయించాలా అతని డ్రోన్ అయితే అతనే తీసుకొని వెళ్ళిపోతున్నాడు డ్రోన్తో చేసే కాస్ట్ ఏమి ఎకరాకు వచ్చి నాలుగు వందల రూపాయలే కానీ చెట్లు అయితే తట్టుకోవన్నమాట అందుకని అయితే నేనైతే డ్రోన్తో స్ప్రే చేపించాలా అతను అయితే ఆయన మొత్తం సర్దుకొని డ్రోన్ అయితే తీసుకొని వెళ్ళిపోతానమాట వాళ్ళ కంపెనీకి కాదు ఇంకొక రైతు దగ్గరికి ఆడవాళ్ళు రైతులు ఏం చెప్తారు వినేదానికి వాళ్ళు కంపెనీ వాళ్ళు పంపించారు కాబట్టి డ్రోన్తో స్ప్రే పనికిరాదు టమాటా చెట్లకు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఇలాంటి పది మందికి షేర్ చేయండి తెలుసుకుంటారు బాగుంటుంది మర్చిపోతుందండి